మాస్టర్ గారిని కోరుతున్నాం.
నాడే కాదు, నాడు
క్లాప్స్ కొట్టండి. మన గురువు గారికి ఎలా ఉండాలంటే ఆవల బస్టాండ్ వినపరావాలా. ఏం చల్లుపోయినారు బా అంతా.
నాడు కాదు, నేడు కాదు, రేపటి కూడా యవ్వనంగానే కనిపిస్తూ.
అదే విధంగా మన గురప్ప సార్ గారు, లెక్కల మాస్టర్ గారి స్టేజ్కి రావాల్సిందిగా కోరుతున్నాం.
అయితే నేను 76 నుంచి, 1976 నుంచి వసంతపేట హై స్కూల్లో నేను పనిచేసిన వాడిని. ఈ స్కూల్లో గడియారం శేషాద్రి, ఎస్ గంగిరెడ్డి, ఎల్ గంగిరెడ్డి లాంటి మహామహుల దగ్గర విద్యాభ్యాసం చేసి నాలుగు అక్షరాలు నేర్చుకొని మీలాంటి విద్యార్థులకు నాలుగు అక్షరాలు బోధించినటువంటి అవకాశం నేను దక్కించుకున్నవాడిని. దయచేసి ఈ సమావేశానికి నేను అనుకోకుండా రావడం జరిగింది. మీ అందరినీ కలుసుకోవడం జరిగింది. సంతోషం. నన్ను తిరిగి శివాలయం దగ్గర అక్కడ సభకు నేను హాజరు కావాల్సి ఉన్నది కాబట్టి నన్ను అక్కడ దింపేటువంటి సౌకర్యం చేయండి. మీరందరూ మనస్ఫూర్తిగా నన్ను క్షమించండి. నేను మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా దీవిస్తున్నా. ఎందుకంటే మీరందరూ ఈ స్కూలు 86 విద్యార్థులు అంటున్నారు. నేను 76 ఇక్కడి నుంచి వసంతపేట హై స్కూల్కు ట్రాన్స్ఫర్ అయిపోయినా. ఇదండి విషయం. ఇక్కడున్న వెంకటేశ్వర రెడ్డి గారైనా, నాగరత్నమ్మ అయినా మరి ఉన్నది, కానీ వాడు ఎందుకు చెప్పలేదో నాకు తెలియదు. అయినా ఈ రకంగా నేను మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం జరిగింది. ఇది నాకు ఒక నూతన వినూత్న సంతోషదాయకమైన అనుభవం. నమస్తే, అందరికీ శుభాశీస్సులు.
నవ్వండి, నవ్వండి. చప్పట్లండి, చప్పట్లు.
86, 87 బ్యాచ్కు సంబంధించిందే కాకుండా అందరికి కూడా వెన్నంటూ ఉండి సలహాలు ఇస్తూ ముందుకు సాగనిపినటువంటి మన నడిగడ్డ సుధాకర్ గారిని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఆయన ఓ వ్యాయామ ఉపాధ్యాయుడు,
చేతిలో కర్ర, నోటిలో విజిల్.
నడిగడ్డ సుధాకర్ సార్ గారికి స్వాగతం పలుకుతూ ఉంది 86-87 విద్యార్థుల
తొలి ఉషస్సులో, పసి వయస్సులోని తొలి ఉషస్సులో చదువుల తల్లి, మన చదువుల తల్లి ఆలనను, లాలనను, పాలనను మనకు అందించింది అనిబిసెంట్ పురపాలక ఉన్నత పాఠశాల. మాకు విద్యాబుద్ధులు అందించి మమ్ములను మనుషులుగా మనీషులుగా తీర్చిదిద్ది మాకు సమాజంలో ఒక స్థాయిని, గుర్తింపును ఆవిష్కరింపజేసిన మహోన్నత బోధ సుధా పానశాల మా ఈ పాఠశాల. శిక్షణ ప్రశిక్షణలతో పాటు క్రమశిక్షణను సైతం మా నర నరాల్లో ప్రసరింపజేసిన అత్యున్నత గ్రంథశాలగా, విజ్ఞాన సుమగంధశాలగా, జ్ఞానాన్విత పాంథశాలగా మా ఈ శారదాంబ నిలయం, మా ఈ శారదాంబ నిలయం సమున్నతంగా మా మనో యవనికల మీద శాశ్వత ముద్ర వేసింది. మా జన్మలకు ఒక లక్ష్యమును, లక్షణమును సంతరించిన ఎందరో పుంభావ సరస్వతుల పుట్టినిల్లు. నాటి మేటి మా గురువులు మాకు ఆదర్శంగా నిలిచారు. మమ్మల్ని మంచి పౌరులుగా మలిచారు. ఆ బంగారపు రోజులు అదేనండి, అవేనండి ఆ బంగారపు రోజులు, ఆ పసితనపు మాజులు, ఆ పసితనపు మాజులు స్నేహ పరిమళాలను మనసుకు పూసిన ఆ జాజులు, మనందరి స్నేహ పరిమళాలను మనసుకు పూసిన ఆ జాజులు అనుక్షణం కళ్ళ ముందు ప్రత్యక్షరంలోను ప్రత్యక్షం చేయిస్తున్న మన చదువుల తల్లి చల్లని ఒడిలో, మన చదువుల తల్లి చల్లని ఒడిలో సాక్షాత్కరించిన 38 వసంతాల వేడుకలకు 1986-87 అనిబిసెంట్ ఉన్నత పాఠశాల, పురపాలక ఉన్నత పాఠశాల మిత్ర బృందం పక్షాన శుభాకాంక్షలతోటి హార్దిక స్వాగత సుమాంజలు తెలియజేస్తూ ధన్యవాదములతో శుభం భూయాత్.